నమస్కారం. మనలో చాలామందికి జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. అయితే మన జ్యోతిష శాస్త్ర ప్రకారం మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వాటిని వెంటనే తరిమి కొట్టేయచ్చు. అయితే మన హిందూ ధర్మంలో యాలకలు చాలా శక్తివంతమైనవి. ధనాన్ని ఆకర్షించడంలో ఈ యాలకలు బాగా ఉపయోగపడతాయి. మరి వాటితో ఎటువంటి మార్పును మన జీవితంలో తెలుసుకోవచ్చు, తీసుకురావచ్చు అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. యాలకలతో చేసే కొన్ని పరిహారాలు మన తలరాతనే మార్చేయగలవని వేద పండితులు సూచిస్తున్నారు. మరి ఇంతటి పవిత్రమైన యాలకలతో ఇలాంటి పరిహారాలను పాటిస్తే తరతరాలకి తరగని ఐశ్వర్యం, అష్టైశ్వర్యాలు లభిస్తాయో తెలుసుకుందాం. చాలామంది డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ పరిహారాన్ని పాటించడం వల్ల నెల రోజుల్లోనే అద్భుతాన్ని చూస్తారు. మీ ఇంట్లో ఎక్కడైనా డబ్బులు పెట్టుకుంటారో అక్కడ 5 యాలకులు పెట్టండి. ఈ యాలకులు ఆకుపచ్చ రంగులోనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండిపోయిన యాలకల్ని డబ్బు దగ్గర పెట్టకండి. అలాగే ఎవరికైనా బిచ్చమెత్తుకునే వారికి దానం చేసేటప్పుడు డబ్బుతో పాటుగా ఒక యాలక్కాయని దానంగా ఇవ్వండి. ఈ ఒక్క పరిహారం జీవితాన్నే మార్చేయగలదు. చాలామంది ఈ పరిహారం చేయడం వల్ల తమ జీవితంలో ఉన్నత స్థాయికి అనేది వెళ్ళారు. చాలామంది జాతకంలో ఎప్పుడు దురదృష్టమే ఉంటుంది, అదృష్టమే ఉండదు. అలాంటి వారు ప్రతి వారానికి ఒకసారి మీరు స్నానం చేసే నీటిలో 2 యాలకలు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీరు చేసే పనుల్లో ఏ అడ్డంకులు రాకుండా ఎప్పుడూ విజయమే ఉంటుంది. ఏ పని చేసినా సరే మీకు ఊహించని లాభాలైతే వస్తాయి. ఇది చాలా చిన్న పరిహారమే కదండి, చేయడానికి ప్రయత్నించండి. ఇక మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి కర్పూర హారతి ఇచ్చేటప్పుడు కర్పూరంలో ఒక యాలక్కాయ వేసి దేవునికి హారతి ఇవ్వండి. ఈ యాలక కర్పూరంలో కలిసినప్పుడు అద్భుతమైన పరిమళాలు వెదజల్లుతాయి. దేవతలందరూ సువాసనకి ఆకర్షింపబడతారు. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు దేవునికి ఇలా హారతి ఇస్తే ఈ సువాసన ముక్కోటి దేవతలు సంతోషించి మీ ఇంటిపై అఖండ రాజయోగాన్ని వర్షిస్తారు. అలాగే పూజ గదిలో ఎల్లప్పుడూ 3 యాలకలు పెట్టుంచండి. ఈ 3 యాలకలు త్రిమూర్తులకు ప్రతిరూపం. మన హిందూ ధర్మం ప్రకారము యాలకలంటే త్రిమూర్తులకు చాలా ఇష్టమట. కాబట్టి ప్రతి ఒక్కరు పూజ గదిలో ఖచ్చితంగా 3 యాలకలు పెట్టుకుంటే త్రిమూర్తులు మన ఇంట్లో కొలువై ఉంటారు. ఇంట్లో తరతరాలకి తరగని ఐశ్వర్యం ఉంటుంది. అలాగే చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పు సమస్యలు వెంటనే తొలగిపోవాలి అంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక ఎర్రని వస్త్రంలో 5 యాలకల్ని మూట కట్టి మీ దిండు కింద పెట్టుకొని నిద్రపోండి. ఉదయాన్నే లేవగానే ఈ మూటను తీసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ఇలా 3 శుక్రవారాలు చేయండి చాలు. అకస్మాత్తుగా ఏదో ఒక రూపంలో ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. అప్పులు తొలగిపోతాయి. జీవితంలో డబ్బు కష్టాలు లేకుండా ఉంటారు.
ఇక మీ భర్త సంపాదన విపరీతంగా పెరగాలంటే యాలకల మాల బాగా ఉపయోగపడుతుంది. శనివారం రోజున 21 యాలకలు తీసుకుని ఆ యాలకల్ని దారానికి గుచ్చి ఒక మాలను తయారు చేయండి. శనివారం మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి ఈ మాలను వేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసి ఇంట్లో పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకల మాల తీసి మీ భర్త పర్సులో పెట్టండి. దేవుని దగ్గర పెట్టిన యాలకల మాలకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల చాలా దైవశక్తి ఉంటుంది. మీ భర్త దగ్గర ఎప్పుడూ ఈ యాలకల మాల ఉండాలి. ఇలా చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే చాలామంది ఇళ్లలో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. డబ్బు పరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. దీనికి కారణం మీ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నట్టే. దరిద్ర దేవత ఉన్న ఇళ్లలో ఎప్పుడూ కష్టాలే కష్టాలే ఉంటాయి. ఎందుకంటే దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. మన ఇంటి నుండి దరిద్ర దేవత వెళ్ళిపోతేనే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులని తొలగిపోయి లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెట్టాలంటే శుక్రవారం రోజున ఒక శక్తివంతమైన దీపాన్ని మీ ఇంటి ముందు వెలిగిస్తే చాలు. ఆ దీపం వెలుగు వల్ల లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. శుక్రవారం పూట మీ ఇంటి ముందు అష్టదళ పద్మ ముగ్గు వేసి ముగ్గు పైన ఒక మట్టి ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో నువ్వులను నూనె పోసి ఆ నూనెలో ఒక యాలక్కాయని, ఒక లవంగాన్ని, అలాగే చిటికెడు బెల్లం వేసి 5 ఒత్తులు వేసి వెలిగించండి. ఈ దీపం అమ్మవారి రూపంగా భావించి నమస్కారం చేసుకోండి. శుక్రవారం మాత్రమే వెలిగించాలి. ఈ శుక్రవారం మాత్రమే వెలిగించాలి ఈ దీపం. ఈ దీపం వెలిగించిన వెంటనే మీకు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు కాబట్టి ప్రతి శుక్రవారం నాడు ఈ దీపాన్ని వెలిగించి చూడండి. ఊహించని మార్పు మీరే గమనిస్తారు. మీ పిల్లలు బాగా చదవాలంటే ఏదైనా అమ్మవారికి యాలకలతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే మీ పిల్లలకు మంచి జ్ఞానం లభిస్తుంది. తెలివితేటలు పెరిగి గొప్ప స్థాయికి వెళతారు. మన హిందూ ధర్మంలో రావి చెట్టుని ఎంతో పవిత్రంగా పూజిస్తూ ఉంటారు. అందువల్ల ఆర్థిక సమస్యలతో బాధపడేవారు రావి ఆకులు పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, సిరి సంపదలు కలగాలన్నా ప్రతి శుక్రవారం మీ గడపని పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించాలి. పచ్చగా ఉన్న ఇంట్లోకి అమ్మవారు అడుగు పెడుతుంది. అలాగే గడప దగ్గర చిందరవందరగా చెప్పుల్ని పడేయకండి. గడప మీద కాలు పెట్టి ఇంట్లోకి రావడం చేయకూడదు. ఇది లక్ష్మిని అవమానించినట్లు అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon, please subscribe our channel. నమస్కారం.